వైసీపీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి బీసీలకు రక్షణ కరువైందని, వారికి రక్షణ కల్పించే దిశగా భరోసా ఇచ్చేందుకు టీడీపీ జయహో బీసీ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప అన్నారు. ఆదివారం సామర్లకోట పట్టణం స్థానిక గాంధీనగర్ నందు ఆదివారం మధ్యాహ్నం 12 గంటలకు ఏర్పాటు చేసిన జయహో బీసీ కార్యక్రమంలో ఎమ్మెల్యే చినరాజప్ప మాట్లాడారు. ఈ సందర్భంగా చినరాజప్ప మాట్లాడుతూ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించిన ఘనత టీడీపీదేనని, 34% ఉన్న రిజర్వేషన్లను 24% తగ్గించి జగన్ రెడ్డి బీసీలకు అన్యాయం చేశారన్నారు. బీసీలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం మినహా ఒక్క రూపాయి నిధులు కూడా వెచ్చించలేదన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ బీసీసీఎల్ సభ్యులు, పెద్దాపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
బీసీకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మరి చంద్రబాబు నాయుడు గారు కమిటీలు వేసి, కమిటీస్ మండలాలకు వెళ్ళండి, పట్టణాలకు వెళ్ళండి, మనం చేసే ప్రభుత్వ కార్యక్రమాలని, ఆ రోజు చేసిన కార్యక్రమాలని కూడా చెప్పండి, ఈ రోజు ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమం చెప్పండి అని చెప్పి మనకు పంపడం జరిగింది. మనందరూ కూడా వచ్చేటప్పుడు అందరూ కూడా మాట్లాడతారు. మనకు తెలుసు, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కొత్త రాష్ట్రం ఏర్పడినప్పుడు మరి అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేసి రాష్ట్రంలో అభివృద్ధి చెందాలి, ఓ రాజధాని నిర్మాణం జరగాలి, అన్ని జిల్లాల్లో కూడా అభివృద్ధి చెందాలి, అన్ని పట్టణాలు కూడా అభివృద్ధి చెందాలి, అన్ని వర్గాల ప్రజలు అభివృద్ధి చెందాలని ఆలోచనతో పనిచేసాడు. పనిచేసాడు కనుక ఇలా ఒక రాజధాని నిర్మాణం చేసుకోవడం జరిగింది. అలాగే జిల్లాలన్నీ అభివృద్ధి చేసుకున్నాం, పట్టణాలన్నీ అభివృద్ధి చేసుకున్నాం. మీకు అందరూ కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా అందించడం జరిగింది, అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. మరి ఈయన వచ్చి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏదైతే సప్లాన్ ఉందో సప్లాన్ రద్దు చేయడం జరిగింది. మరి ఏది సబ్సిడీ లేకుండా మరి 75,000 కోట్ల రూపాయలు డైవర్ట్ చేసి ఇతర కార్యక్రమాలకు డైవర్ట్ చేసి బీసీలకు అందించవలసిన డబ్బులన్నీ కూడా పక్కకు పంపడం జరిగింది. అలాగే బీసీలకు ప్రాధాన్యత ఇవ్వకుండా అది ఏదైతే మొన్న మున్సిపల్ ఎలక్షన్ జరిగినాయో, మరి పంచాయతీరాజ్ ఎలక్షన్ జరిగినాయో, ఆ ఎట్లో జరిగి సంబంధించిన బీసీ రిజర్వేషన్ కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన రిజర్వేషన్ తగ్గించి మరి రిజర్వేషన్ ఎన్నికలు జరిపించడం దాని ద్వారా ఎంతో మంది నాయకులు ఇవాళ బీసీ రిజర్వేషన్ కోల్పోవడం జరిగింది. తర్వాత బీసీకి వచ్చినట్టుగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆదరణ కార్యక్రమం పెట్టి ఆధారం ద్వారా అనేక పనిముట్లు ఇచ్చి, అనేక కులాలకి పనిముట్లు ఇచ్చి మరి పని చేయించి అందరూ కూడా కాళ్ళ మీద నిలబెట్టాలని చెప్పి ఆయన పనిచేసాడు. మరి అది కూడా రద్దు అయిపోయింది. డ్వాక్రా గ్రూప్ కూడా ఏర్పాటు చేసి మహిళలందరూ కూడా ప్రాధాన్యత ఇవ్వాలి, వీళ్ళందరూ కూడా పైకి తీసుకురావాలన్న ఆలోచనతోటి మరి డ్వాక్రా మహిళలు కూడా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అది కూడా ఈ రోజు ఎక్కడ కనపడిన పరిస్థితి. ఇలా నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోయి ఎక్కడ కూడా ధరలు పెరిగిపోవడం వల్ల సామాన్యులకి ఇలా పప్పులు కానీ ఆయిల్ కానీ మన అందించే అందుబాటులో లేని పరిస్థితిలో ఇవాళ రావడం జరిగింది.
మరి ఈరోజు మన సభాధ్యక్షులు, మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరి నిమ్మకాయల రాజప్ప గారికి, మరి వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈరోజు జయహో బీసీ సమావేశానికి విచ్చేసిన బీసీ సోదరులందరికీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
సైఫుల్లానే.
కానీ టీవీల్లో కానీ మరి మీరు చూస్తూనే ఉంటారు. మరి ఈ రోజుని తెలుగుదేశానికి ఏ విధంగా వేవ్ పుంజుకొస్తుందో, ప్రతి మీటింగ్ కూడా సూపర్ సక్సెస్ అవుతుంది. మరి మన సార్ని 53 రోజులు అన్యాయంగా నిర్బంధించి మనం ఏదో అతలాకుతలం అయిపోతాం అనుకున్నాడు. కానీ మరి ఆయన తీసుకున్న గోతులో ఆయనే పడ్డట్టు మనకి మరి మన స్పీడ్ కానీ, మన ప్రజల్లో వచ్చిన సింపతి కానీ, వేవ్ కానీ దానివల్ల మరింత పెరిగింది. మరి సార్ కూడా 53 రోజుల తర్వాత మరి బయటకు వచ్చిన ఏదో సింహంలాగా జూలు విదిలిస్తూ మరి ఏ మీటింగ్ వెళ్ళినా మరి ఏ విధంగా తండోపతండాలుగా జనాలు వస్తున్నారు, క్రేజ్ ఎలా ఉందో మీరు చూశారు. మరి.